Welcome to Kanuka TV. మాంటిస్సోరి పాఠశాలలో నిర్వహిస్తున్న సైన్స్ ఫెయిర్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు గారు, జోగులాంబ గద్వాల జిల్లా డిఈఓ విజయలక్ష్మి గారు, మాంటిస్సోరి పాఠశాల డైరెక్టర్ కేఎన్వి రవిప్రకాష్ గారు ఈరోజు ఆలంపూర్ మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్న మాంటిస్సోరి పాఠశాలలో సైన్స్ ఫెయిర్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఈసారి సైన్స్ ఫెయిర్లో విద్యార్థులచే మనోరమైన ప్రాజెక్టులని నిర్వహించారన్నారు. అలాగే భవిష్యత్తు తరాలకి నాంది పలికిందని కొనియాడారు. ప్రతి విద్యార్థిని ప్రోత్సహించి శాస్త్రీయ ఆలోచనల్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు ఈ సైన్స్ ఫెయిర్ ఉపయోగపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు కోరుకున్నవాడు, కనుల ముందు పెరిగినోడు, కష్టమంటే తెలిసేటోడు, కన్నీరొస్తే తుడిసేటోడు. నీ రక్తంలోనే ఉంది ఓ మంచి నాయకత్వం. నువ్వెక్కడ నిలుచున్నా నీ వెంటే మా సైన్యం. ఊరంతా మెచ్చిన మనవాడు, సాయం చేసే సొంతవాడు, ధైర్యమున్న నాయకుడు. ప్రజలు కోరుకున్నవాడు, కనుల ముందు పెరిగినోడు, కష్టమంటే తెలిసేటోడు, కన్నీరొస్తే తుడిసేటోడు. నీ రక్తంలోనే ఉంది ఓ మంచి నాయకత్వం. నువ్వెక్కడ నిలుచున్నా నీ వెంటే మా సైన్యం. ఊరంతా మెచ్చిన మనవాడు, సాయం చేసే సొంతవాడు, ధైర్యమున్న నాయకుడు. ప్రజలు కోరుకున్నవాడు, కనుల ముందు పెరిగినోడు, కష్టమంటే.